నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నేను అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి Aadhan ప్రేక్షకులందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూనే, ఇక మీదట నా వీడియోల కోసం, నా ఇంటర్వ్యూల కోసం మీరు ఎక్కడా వెతకక్కర్లేదు. నా వీడియోలు డైరెక్ట్గా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటటువంటి నంబర్కి వాట్సాప్లో చిన్న హాయ్ అనేటటువంటి మెసేజ్ పెట్టండి. మా టీం ప్రతిరోజు నా వీడియోలన్నీ మీకు ఎక్స్క్లూజివ్గా అందిస్తాయి. మీరు ఎక్కడా కష్టపడకుండానే డైరెక్ట్గా మీ వాట్సాప్కే, మీ ఫోన్కే నా వీడియోలన్నీ వచ్చి చేరుకుంటాయన్నమాట. ఒకవేళ మీరు నాకేమైనా ప్రశ్నలు పంపించాలన్నా, అనేక అంశాల గురించి మాట్లాడాలన్నా సరే, ఏదైనా రహస్యాలు షేర్ చేసుకోవాలన్నా సరే, ఆ నంబర్లో చిన్న మెసేజ్ పెడితే చాలు, నా వరకు చేరిపోతుంది. ఇది Aadhan ప్రేక్షకుల కొరకు ఎక్స్క్లూజివ్గా మేము అందిస్తున్నటువంటి ఒక మంచి అంశం. మీ ఆదరణ ఇలాగే కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈరోజు అసలు పాయింట్లోకి వచ్చినట్లయితే, విస్తుగొలిపేటటువంటి వాస్తవాలు అనేకం బయటపడుతున్నాయి. అయితే సోషల్ మీడియా ద్వారా అలాంటి వాస్తవాలు, అలాంటి నిజాలు చాలా వరకు బయటకు తెలియవస్తున్నాయి. ఇప్పుడు తాజాగా గత రెండు మూడు రోజుల నుంచి ఒక సోషల్ మీడియా పోస్ట్ అయితే హల్చల్ చేస్తుంది. ఎంతగా అంటే మరి అది ప్రభుత్వం దగ్గరికి ఎంత తొందరగా వచ్చి చేరుతుంది, అందుట్లో నిజానిజాలు ప్రభుత్వం ఎంతవరకు ఎంక్వైరీ చేయిస్తుంది అనేటటువంటి ఆదుర్ద అందరిలోనే ఉంది. ఆ పోస్ట్ ఎక్కడ కనిపించినా సరే దయచేసి చంద్రబాబు గారు మీరు దీని గురించి పట్టించుకోండి, దీని గురించి చూడండి, లోకేష్ గారు పట్టించుకోండి, పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోండి, ఇతర మంత్రుల్ని అధికారులందరినీ ట్యాగ్ చేస్తూ ఇందుట్లో నిజానిజాలు నిగ్గు తేల్చండి అని చెప్పేసి సోషల్ మీడియాలో నెటిజన్లు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు. ఆ నేపథ్యంలోనే ఆ అంశం గురించి, అందుట్లో ఉన్నటువంటి పాయింట్ల గురించి నేను కూడా ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఎందుకంటే ఇది కూడా ప్రభుత్వం చూసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ రకంగానైనా ప్రభుత్వ పెద్దల దృష్టికి పడుతుందని ఒక చిన్న ఆశ మాత్రమే. కాబట్టి ఎక్కువ లేట్ చేయకుండా నేను అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. ఆలోగా ఒక చిన్న ప్రశ్న అయితే మీకు ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, కొత్త ప్రభుత్వంలో కూడా ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి మనుషులు, చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు తమ హవా కొనసాగిస్తున్నారు అనేటటువంటి ఆరోపణలపై మీరేమంటారు, మీ స్పందన ఏంటి అనేది నాకు తెలియజేయండి. దీనికి నేను ఆన్సర్లు కూడా ఆప్షన్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్ నిజమే అని మేము కూడా అనుకుంటున్నాం. ఆప్షన్ బి, కాదు ఆ ఛాన్సే లేదు. ఆప్షన్ సి, ఏమో చెప్పలేము. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, ఇది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి పోస్ట్, సోషల్ మీడియా పోస్ట్. ఇందుట్లో ఉన్నటువంటి వ్యక్తులు నిజమా కాదా, అసలు ఈ మనుషులు ఉన్నారా లేదా, ఇందుట్లో చెప్పినటువంటి అంశాలు జరిగాయా లేదా అనేది అయితే నాకైతే తెలియదు. ఇది ప్రభుత్వం వరకు చేరి ప్రభుత్వం రెస్పాండ్ అయితే అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది. ఇక ఈ పోస్ట్లో ఏముందనేది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఒక విమర్శతోటి మొదలుపెట్టారు. అసలు ఇది ప్రభుత్వ కార్యాలయమా లేక సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యక్తిగత కార్యాలయమా అంటూ క్వశ్చన్ మార్క్ పెట్టి మరీ ఈ పోస్ట్ను ప్రారంభించారు. ఏమంటారయ్యా అంటే, skill development corporation skill development కార్పొరేషన్లో జాగ్రత్తగా నిర్వహించాల్సిన ప్రభుత్వ కార్యక్రమాలు కొందరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం దుర్వినియోగం అవుతున్నాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీళ్ళు కూడా అనుమానమే వ్యక్తం చేస్తున్నారు. సరిగ్గా నిర్వహించాల్సిన కార్యక్రమాలు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అలా కాకుండా దుర్వినియోగం అవుతున్నాయని చెప్పేసి అనుమానం వ్యక్తం చేస్తూ కొన్ని అంశాలు ప్రస్తావించారు. సరే, ఏంటి ఆ అంశాలు అంటే, ఫస్ట్ కొందరి పేర్లు ఇచ్చి వాళ్ళ చరిత్ర ఏంటో ఇచ్చే ప్రయత్నం చేశారు. అందుట్లో మొదటగా ప్రస్తావించిన పేరు ఏంటంటే తమ్మన మనోజ్ కుమార్ అట. ఈ పేరు నిజంగా ఉందా, ఇతను ఏ స్థాయిలో అధికారి, ఏంటి, ఇందుట్లో నిజానిజాలు ఉన్నాయా లేదనేది అయితే ప్రభుత్వమే తెలియజేయాలి. ఎవరి తమ్మన మనోజ్ మనోజ్ కుమార్ అంటే పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు కానివ్వండి, ఇతని సామర్థ్యం కంటే భజన ఎక్కువ. ఇతనికి సామర్థ్యం కన్నా భజన ఎక్కువట. ఎందుకు? గత ప్రభుత్వ హయాంలో నియమించబడ్డటువంటి ఇతను చేసే పని ఏమీ ఉండదు. గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో నియమించబడ్డటువంటి వ్యక్తి చేసే పని ఏమి ఉండదట. కానీ ఇతరులు చేసిన పని మాత్రం తన అకౌంట్లో వేసుకుంటాడట. తన అకౌంట్లో వేసుకుని పై అధికారులు కూడా తానే చేసినట్టుగా రిపోర్ట్లు కూడా పంపించుకుంటూ ఉంటాడట. అంతేకాదు, జగన్ రెడ్డికి అనుకూలంగా ఉంటూ ఆ విధానానికి వ్యతిరేకంగా ఉన్నట్టు వారిని ఒత్తిడి చేయడం ఇతని ప్రధాన విధట. జగన్మోహన్ రెడ్డికి బాకాలు వదటం, కాకాలు పట్టడం, అతనికి అనుకూలంగా పనిచేయటం, దానికి ఎవరైనా అబ్జెక్షన్ చెప్పినా జగన్ విధానాలకు జగన్కి ఎవరికన్నా వ్యతిరేకంగా ఉన్నా సరే వెంటనే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాడట, హింస పెడతాడట. సో అతని స్థాయి మరియు అనుభవం ఏంటన్నది తెలియనప్పటికీ ప్రధాన కార్యాలయంలో కూర్చుని ఇతర సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తూ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటాడు. కాలు మీద కాలేస్తూ కూర్చొని అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వేరే వాళ్ళు చేసిన పనిని తన ఖాతాలో వేసుకుంటూ పై అధికారులకు తానే చేసినట్టుగా రిపోర్ట్లు పంపించుకుంటూ జగన్కు కాకాలు పడుతూ బాకాలు ఊదుతూ అతనికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటూ కాలం గడిపేస్తూ ఉంటాడు ఈ సదరు సోకాల్డ్ తమ్మన మనోజ్ కుమార్. జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఇతను కూడా నియమించబడ్డాడని చెప్పేసి అయితే ఒక ప్రధాన ఆరోపణ ఇందుట్లో మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ పేరుకి వెళ్దాం. అద్దంకి వినయకాంతట, రహస్య చరిత్ర అని చెప్పేసి కింద మరో హెడ్డింగ్ కూడా పెట్టారు. ఇతను ఉద్యోగంలో ఎప్పుడు చేరాడు, ఎక్కడ పనిచేశాడనే విషయాలు సాక్ష్యాధారాలు లేకుండా కనిపిస్తున్నాయి. ఎప్పుడు చేరాడు, ఏం చేశాడనేది సాక్ష్యాధారాలు లేవట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఆఫీస్కి రావడం మొదలుపెట్టాడట. ఎంత దౌర్భాగ్యం ఇది! అంతకుముందు అసలు ఆఫీసు కూడా వచ్చేవాడు కాదు మహానుభావుడు. వీళ్ళు వచ్చిన తర్వాత తప్పదని చెప్పేసి పాపం క్యారేజ్ పట్టుకుని వస్తున్నాడేమో, భోజనం కట్టుకొని మరి. సో ఇతని గత అనుభవం, నైపుణ్యాలపై పూర్తి స్పష్టత లేకపోయినా కీలక బాధ్యతలు అందించడం అనేక ప్రశ్నలకు రేకెత్తిస్తోంది.
నిజమే కదా, చరిత్ర ఏంటో తెలియదు, ఎక్కడ పనిచేస్తాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, అసలు అసలు గత ప్రభుత్వంలో ఆఫీస్కి వచ్చేవాడే కాదట. అలాంటి వ్యక్తికి మరి కీలక బాధ్యతలు వాళ్ళు అప్పగించింది వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారా, లేదంటే ఇప్పుడు కొత్తగా అప్పగించారనేది అయితే క్లారిటీ లేదు. తేల్చాలి ఖచ్చితంగా ప్రభుత్వం ఇతని సంగతి కూడా తేల్చాలి. అసలు ఈ మనిషి ఉన్నాడా లేదా, ఉంటే తన అర్హత ఏంటి, ఏ రకంగా వచ్చాడు, ఏం చేస్తాడనేది కూడా ఖచ్చితంగా తేల్చాలి. ఇక మరో వ్యక్తి నూకల జితేంద్ర బాబట. గత చరిత్ర ఏంటయ్యా అంటే అతను సాధారణ ప్రాజెక్టు కోఆర్డినేటర్గా ఉద్యోగం ప్రారంభించినప్పటికీ ఒక సంవత్సర కాలంలోనే Andhra university professor Kotireddy, K N R K N R అంటే జగన్ రెడ్డి పిఏ అట, కేఎన్ఆర్ యొక్క మరదలు భారతీరెడ్డి సిఫార్సులతో వారికి కొంత ముట్ట చెప్పి అని బ్రాకెట్లో పెట్టారు. అసోసియేట్ జనరల్ మేనేజర్, ఏది సాధారణ ప్రాజెక్టు కోఆర్డినేటర్ నుంచి ఏకంగా అసోసియేట్ జనరల్ మేనేజర్ ఏజీఎం పోస్టుకి ఎగబాకాడట. అతనిపై స్కిల్ హబ్స్ సివిల్ కాంట్రాక్టర్ల దగ్గర బిల్లుల కోసం డబ్బులు దండుకోవటం, స్కిల్ కాలేజీల కోసం కేటాయించిన ఎంపీ లాడ్స్ నిధుల్ని తన కుటుంబ సభ్యులు, స్నేహితుల కంపెనీలకు కాంట్రాక్టులు కట్టబెట్టినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఘనకార్యాలు ఇవి. అతను ఏం పని చేస్తాడో తెలియకపోయినా సరే ఆరోపణలు మాత్రం చాలా దండిగానే ఉన్నాయి. ఈ చర్యల ద్వారా కోట్ల రూపాయల దోపిడీ జరిగింది. ప్రస్తుతం చేపట్టినటువంటి చర్యలు ఏంటయ్యా అంటే ఇతని పక్కన ఎప్పుడూ ఒక పది మందిని ఉంచుకుని భజన చేయించుకుంటూ ఉంటాడట. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్కిల్ సెన్సస్ ప్రాజెక్టు బాధ్యతలు చేపట్టాడు. దౌర్భాగ్యం ఇది. లంచాలిచ్చి లంచాల కోసం అక్రమ మార్గాలు పట్టేటటువంటి వ్యక్తికి ప్రతిష్టాత్మకమైనటువంటి స్కిల్ సెన్సస్ ప్రాజెక్టు కీలక బాధ్యతలు అప్పగించారంటే మరి ఏమనుకోవాలో, చరిత్ర తెలియకిచ్చారో తెలిసిచ్చారో ఏం జరిగిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆరోపణలు అయితే చాలా తీవ్రంగా ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా తనకిష్టం లేని వ్యక్తులపై కక్ష కట్టి tdp మద్దతుదారులుగా పేర్కొంటూ వారిని దూర ప్రాంతాలకు బదిలీ చేయమని ఆదేశాలు ఇచ్చాడు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉందా? tdp ప్రభుత్వ హయాంలో అక్కడ ఉన్న వాళ్ళ మీద వీళ్ళు tdp మద్దతుదారులు అని చెప్పేసి ముద్రేసి దూర ప్రాంతాలకు బదిలీ చేయమని చెప్పేసి సిఫార్సు చేయటమా? అసలు ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉందా? tdp ప్రభుత్వ హయాంలో tdp మద్దతుదారులనే నెపంతో వేరే వ్యక్తుల్ని బదిలీ చేయించడం అంటే మరి ఇంతకు మించిన బరి తెగింపు మరొకటి ఉండదనే చెప్పుకోవాలి. వీళ్ళందరూ ఇప్పుడు నేను సోకాళ్ళు పేర్కొన్న వాళ్ళంతా స్కిల్ డెవలప్మెంట్లోనే ఉన్నారట ఇంకా. అంతేకాదు, వైసీపీ బినామీ కంపెనీ ఆర్ఎన్ఐటి అనే సంస్థకు పైలట్ ప్రాజెక్టు పేరుతో అర్థం లేని లాజిక్తో కూడినటువంటి యాప్ రూపకల్పనకు పూనుకున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టబోయే కార్యక్రమాన్ని కూడా అదే సంస్థకి ఇవ్వాలని లాబీయింగ్ చేస్తున్నాడు.
కట్ చేయాలి, ఖచ్చితంగా తోక కట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది నిజమైతే వైసీపీ బినామీ కంపెనీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టే ప్రాజెక్టుకు సంబంధించి యాప్ రూపకల్పన బాధ్యతలు అప్పగించాలని లాబింగ్ చేయటమా? బరితెగింపుల పరాకాష్ట కనిపించట్లేదా? నిజమైతే ఖచ్చితంగా ఆ తోక కట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. అంతేకాకుండా ఇతన్ని జనరల్ మేనేజర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాడు. ఎండి అనుకూలంగానే ఉన్నాడని కూడా తెలుస్తోందట. సో ఏజీఎం నుంచి ఏకంగా జీఎం చేయాలని చెప్పేసి డిమాండ్ చేయటం, దానికి ఎండీ కూడా అనుకూలంగా ఉన్నట్టుగా అంటే మనకి ఆ దౌర్భాగ్యం ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాలి. వైసీపీ అనుకూల వ్యక్తుల్ని కీలక స్థానాల్లో నియమించే విధంగా పావులు కదుపుతున్నాడు. దీనికి తోడు ఆఫీస్ నుంచి బయటకు అడుగు పెట్టకుండానే కార్ అలవెన్స్ ముప్పై ఐదు వేలు తీసుకుంటున్నాడట ప్రతి నెల. కూటమి ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలో వైసీపీ అనుకూల వ్యక్తుల్ని ప్రవేశపెట్టేటటువంటి ప్రయత్నం ఒక వైసీపీ అనుకూల వ్యక్తి చెయ్యటం, వైసీపీ అనుకూల సంస్థకు కాంట్రాక్ట్లు ఇవ్వటం, వైసీపీ అనుకూలమైనటువంటి వ్యక్తులు మాత్రం ఉంచుకొని tdp మద్దతుదారులు అనుకుంటే వాళ్ళని దూర ప్రాంతాలకు బదిలీ చేయమని చెప్పేసి రికమెండ్ చేయటం, ఇన్న ఇన్ని ఘోరాల ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఆ తర్వాత మరొక పేరు కూడా వచ్చింది, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దినేష్ రెడ్డి అట. పైవారిని వెనకుండి నడిపిస్తోంది ఈ రెడ్డి గారే. బాబుగారి అరెస్టు సమయంలో అంతా నడిపించింది ఈయనే. అసెంబ్లీలో ఎవరేం మాట్లాడాలి అనేది మొత్తం స్క్రిప్ట్ మొత్తం ఈ రెడ్డి గారిదే. chandrababu naidu అరెస్టుకు సంబంధించినటువంటి కీలక వ్యక్తుల్లో, కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తుల్లో ఈ దినేష్ రెడ్డి అనే వ్యక్తి ఒకడున్నాడని, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ప్రస్తుతం ఆ దినేష్ రెడ్డి ఇంకా కొనసాగుతూ ఉన్నాడని, చాలామందికి స్క్రిప్ట్ కూడా ఇతనే ఇస్తాడని, మనం పైన పేర్కొన్న వాళ్ళందరినీ నడిపించే కీలక సూత్రధారి ఇతనే అని చెప్పేసి కూడా ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయంటే మరి సదర్ రెడ్డి గారి సంగతి ఖచ్చితంగా తేల్చాల్సిందే. అంతేకాదు, ఇతను లేబర్ డిపార్ట్మెంట్లో పనిచేయకుండా గత ఐదు సంవత్సరాలుగా డిప్యుటేషన్ మీద ఏపీఎన్ఆర్టీ, స్కిల్ డెవలప్మెంట్, ఎన్ఏసీలో పనిచేస్తున్నాడు. ఇంకా ఇక్కడే కొనసాగి అక్రమాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఒకే సమయంలో రెండు ప్రధాన పోస్టులు నిర్వహిస్తున్నాడు. ఏపీఎన్ఆర్టీలో ఇతని వేధింపులు తట్టుకోలేక అక్కడి సిబ్బంది అప్పటి ప్రెసిడెంట్ మేడపాటి వెంకట్కు మొరపెట్టుకోగా ఆయన అక్కడి నుంచి తరిమేస్తే తన కుల పెద్దల ద్వారా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర చేరి రెండు ప్రధాన పోస్టులు సాధించుకున్నాడు. అబ్బో, గత చరిత్ర అద్భుతంగా ఉంది. తరిమేస్తే ఇక్కడికి వచ్చి పడ్డాడంట. అయినా సరే రెండు ప్రధాన పోస్టులు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రాపకంతో సాధించుకుని అసలు అప్రతిహతంగా కొనసాగుతున్నాడంటే గట్టి పిండమే అయి ఉండాలి. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు స్కిల్ ఆఫీస్ను ఒక అడ్డాగా మార్చేశాడు. ఇక్కడ వస్తుంది అసలు కథ అంతా.
ఈ వ్యక్తి అధికారికంగా నిబంధనలకు విరుద్ధంగా కులపరమైన పక్షపాతం చూపుతూ తన వారిని పెంచి పోషిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది తర్వాత అక్రమ మార్గాల ద్వారా సంస్థలో చేరిన వారికి కొమ్ము కాస్తూ వారిని కాపాడటమే అతని ప్రథమ కర్తవ్యం. ఎంతోమంది రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరారు అని చెప్పేసి అనుకుంటున్నాం కదా, వాళ్ళందరినీ ఇతను కాపాడుతూ వస్తాడట. tdp కి అనుకూలంగా ఉన్న వ్యక్తులను తక్కువ చేసి చూడటం, వారి అవకాశాలను దారి మళ్లించడం ఇతని ప్రాథమిక నైజంగా కనిపిస్తోంది. సంస్థలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న వారిని కాదని తనకు అనుకూలమైన వారిని కీలక స్థానాల్లో నియమించాలని హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వారి మీద కూడా ఒత్తిడి తెస్తున్నాడు. చరిత్ర చాలా పెద్దది. ముందు తేల్చాల్సినటువంటి వ్యక్తి ఇతనేమో ఒకసారి ఆలోచించుకోవాలి. అతను నిబంధనలు పాటించకుండా ఆర్పిఎఫ్ అంటే రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ లేకుండా కోట్ల రూపాయల వర్క్ ఆర్డర్లు మంజూరు చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణ నంబర్ వన్, సజ్జల రామకృష్ణారెడ్డి మరియు అతని అనుచరుల ప్రోత్సాహంతో వైసీపీ బెనామీ కంపెనీలకు నిధుల్ని కేటాయించడం, స్కిల్ సెన్సస్ ప్రాజెక్టులో అనైతిక చర్యలు చేపట్టడం వంటి చర్యలు కూడా వెలుగు చూశాయి. ఏం వెలుగు చూశాయంటే, ఆర్ఎన్ఐటి సొల్యూషన్స్ జర్మనీకి చెందిందిగా చెప్పుకునే డొల్ల కంపెనీ ఏఆర్సి అట. తప్పుడు నివేదికల ద్వారా బిల్లులు క్లియర్ చేసి సంబంధిత సంస్థలకు చెల్లింపులు జరిపించడంపై కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. విరిగిపోయిన కుర్చీలు బల్లలకు కూడా బిల్లులు చెల్లించడంలో ఈయన పాత్ర ఎంతో ఉందట. అంతేకాదు, ఏదైనా అయితే మంత్రి గారి ఓఎస్డి నా ఫ్రెండు, నన్ను ఎవరేమీ చేయలేరు అని చెప్పేసి ఇతని ధీమా అట. మరి ఆ మంత్రి గారు ఎవరు, ఆ ఓఎస్డి గారు ఎవరు, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహితం ఏంటి, ఇది కూడా ఖచ్చితంగా తేల్చాలి. ఒకవేళ ఆ మంత్రి గారు కనుక ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే ఖచ్చితంగా ఆయనకు కూడా వార్నింగ్ ఇవ్వాలి, అవసరమైతే పీకి పక్కన పెట్టాలి. అంతే కదా. chandrababu naidu అరెస్టుకు కీలక పాత్ర పోషించిన వ్యక్తుల్లో ఉన్నటువంటి వ్యక్తికే కొత్త ప్రభుత్వ హయాంలో కూడా ఈ రకంగా సాగినంతగా సాగుతోందంటే అర్థం చేసుకోవాలి దౌర్భాగ్యం ఏంటో. ఒకవేళ నిజాలైతే, మళ్ళీ చెప్తున్నా నిజాలైతే, సో కూటమి ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ మూసేయాలని చెప్పేసి తన కంకణం కట్టుకుని పై అధికారులకు తప్పుడు నివేదికలు ఇస్తున్నాడు. ఇలాంటి వారు సంస్థలో ఇంకా రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది దాకా ఉన్నారట. అర్థం చేసుకోండి ఏ రకంగా విషబీజాలు నాటారు. ఆ విషబీజాలు ఇప్పుడు మొలకలై మొక్కలై మహావృక్షాలుగా ఏ విధంగా మారాయి, ఏ రకంగా బలంగా వేళ్ళూనుకుని పోయి ఉన్నాయి అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవాలి. రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వ్యక్తులు ఇలాంటి వాళ్ళ. ఇక లోగో కూడా వైసీపీ గవర్నమెంట్ లోగోనే వాడుతున్నారు. ఇంకా జాబ్ మేళా పోస్టర్లు వాటి మీద కూడా ఆ లోగోనే వాడుతున్నారు.
ఎండి గణేష్ కుమార్ ఐఏఎస్ కడపలో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వ్యక్తి. జగన్ రెడ్డి అంటే అభిమానం, ఆ అభిమానంతోనే సజ్జల నియమించిన వారికి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. కొత్తగా ఎగ్జామ్ అంటూ నాటకాలు ఆడుతున్నాడు. వైసీపీ వాళ్లకు ప్రమోషన్లు, వ్యతిరేకుల్ని బయటికి పంపించే ప్లాన్లు కూడా చేస్తున్నాడు. అంతేకాదు ఇక్కడ నూకల జితేంద్రబాబు ఏజీఎం నుండి జీఎంను చేసే ప్రయత్నం, అరుణని హెచ్ఆర్ మేనేజర్ నుండి హెచ్ఆర్ జీఎంను చేసే ప్రయత్నానికి ఫైల్ రెడీ అని చెప్పేసి కూడా సమాచారం. మనం పైన పేర్కొన్నటువంటి ఇద్దరు వ్యక్తులకు సంబంధించినటువంటి అంశాలు క్లియర్గా తెలుస్తున్నాయి. వాళ్ళకి ప్రమోషన్ల కోసం ఫైల్ కూడా రెడీ చేస్తున్నారట. కావాలంటే దానికి సంబంధించినటువంటి ఒక క్లిప్పింగ్ కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు మీరు చూసినటువంటి క్లిప్పింగ్ అనేది ఈ ఫైల్లే. సో బాబు గారి స్కిల్ కేసులో ఈ గ్రూప్ పాత్ర చాలా ఉంది. జీతాలు స్కిల్ కార్పొరేషన్లో తీసుకుంటూ పీవీఎస్ ఐకాన్ పక్కనే ఉన్నటువంటి ఇన్ఫోసైట్ బిల్డింగ్ నుంచే అన్ని సోషల్ మీడియా పోస్టులు వీళ్ళు పెట్టేవాళ్ళు. ఇంకా వీళ్ళు కొనసాగుతూనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తూ సజ్జల రామకృష్ణారెడ్డికి రిపోర్ట్ చేస్తున్నారంటే ప్రభుత్వానికి తెలియటం లేదా, తెలిసి కూడా ఉదాసీనంగా ఉన్నారా అంటూ క్వశ్చన్ మార్క్ తోటి ఆ పోస్ట్ని ముగించడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం. సో మనం పేర్కొన్న పేర్లు నూకల జితేంద్ర బాబు అని, అదేవిధంగా దినేష్ రెడ్డి అని, అంతకుముందు ఉన్నటువంటి అద్దంకి విజయకాంత్ అని, తమ్మన మనోజ్ కుమార్ అని, హెచ్ఆర్ అరుణ్ అని, ముఖ్యంగా దినేష్ రెడ్డి చరిత్ర చాలా పెద్దగా ఉంది. ఇలాంటి వాళ్ళు పై పై వ్యక్తులే, పై పై వాళ్లే. ఇలాంటి వాళ్ళు లోపల వేళ్ళూనుకుని పోయి అక్రమంగా వచ్చిన వాళ్ళు, అక్రమంగా చలాయిస్తున్న వాళ్ళు, బాగా మెక్కుతున్న వాళ్ళు, లంచాలు మేస్తున్న వాళ్ళు, అక్రమాలు చేస్తున్న వాళ్ళు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వరకు ఉన్నారట. మరి ఇన్ ఇలాంటి వ్యక్తులను కూడా ఇంకా ప్రభుత్వం చూసి చూడకుండా వదిలేసిందా, లేదంటే ప్రభుత్వం దృష్టికి రాలేదా అనే అనుమానాలైతే బలంగా వస్తున్నాయి. ఈ పోస్ట్ కానీ ఈ మ్యాటర్ కానీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది, హల్చల్ చేసి పడేస్తోంది. కాబట్టి ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని, దీని మీద ప్రభుత్వం దృష్టి సారించాలని, ముఖ్యంగా ప్రతిష్టాత్మక స్కిల్ సెన్సస్కు సంబంధించి ఈ అక్రమార్కులు, ఈ దుర్మార్గులు దాన్ని అభాసుపాలు చేసే ప్రయత్నం, పక్కదారి పట్టించే ప్రయత్నం, అసలు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషనే మూసేయాలని చెప్పేసి నివేదికలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే మరి ఏమనుకోవాలి? కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరినీ ఏరి పారేయాలి. ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలనైతే నేను కోరుకుంటున్నాను. మీకు కూడా అదే భావన ఉన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.